వల్లభనేని వంశీ గారు ఒక కిడ్నాప్ కేసులో అరెస్ట్ కావడం జరిగింది. కోర్టు వారు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించడానికి వెళ్తున్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న వ్యక్తులను పరామర్శించడం అంటే ప్రభుత్వాన్ని విమర్శించడానికి వస్తున్నట్టే. గతంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఏ పరామర్శకి వెళ్ళినా ఆయన తీసుకొచ్చే టాపిక్ ఏముందంటే, కూటమి ప్రభుత్వం పథకాలు ఇవ్వట్లేదు, కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, చట్టపరమైన చర్యలు కక్షపూరితంగా తీసుకుంటున్నారు, చట్టపరంగా కాదు, రెడ్ బుక్ ఉపయోగించి ఈ చర్యలన్నీ తీసుకుంటున్నారు. ఇవే మాటలు మాట్లాడడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ఆల్. ఈరోజు వల్లభనేని వంశీని చూసి బయటకు వచ్చిన తర్వాత, గతంలో చూసాం ఎక్కడికి వచ్చినా ఇవే మాటలు మాట్లాడేవారు. యాక్చువల్గా వల్లభనేని వంశీని చూసి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిస్థితి ఏంటి, అసలు ఏ కేసులో అరెస్ట్ అయ్యారు, వాటి గురించి ఎక్కడా మాట్లాడరు. మెయిన్ పాయింట్ ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని చెప్పడానికి మాత్రమే ఆయన బయటకు వస్తారు. వల్లభనేని వంశీని పరామర్శించడం కంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావడమే ఆయన లక్ష్యం. ఎక్కడికి వచ్చినా, ఏ పరామర్శకు వచ్చినా, ఈవెన్ ఒక వ్యక్తి చనిపోయినా అక్కడికి వచ్చి కూడా కూటమి ప్రభుత్వం పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి ఈయన మాట్లాడే మాటలకి అసలు సంబంధం ఉండదు. మ్యాక్సిమంలో మ్యాక్సిమం అసలు సంబంధం ఉండదు.